కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులు అవుతారనే నానుడి మనం చాలా వరకు విన్నాం. అదే నిజమైంది నేడు. ఒకటి కాదు, రెండు కాదు, 4 అటెంప్ట్లలో సివిల్స్ ఎగ్జామ్ రాసినటువంటి uma harathi ఐదో అటెంప్ట్లో దేశవ్యాప్తంగా మూడో ర్యాంక్ సాధించింది. uma harathi సాధించిన ర్యాంక్ పట్ల నారాయణపేట ఎస్పీగా పనిచేస్తున్నటువంటి వెంకటేశ్వర్లకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి నాయకులు, అధికారులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులంతా కూడా ప్రశంసలు అందజేస్తున్నారు. అసలు ఐదో అటెంప్ట్లో ఆల్ ఇండియా మూడో ర్యాంక్ సాధించడం పట్ల తన కృషి ఎట్లా ఉంది, తన పట్టుదల ఏ విధంగా ఉంది, ఎంత కఠోరమైనటువంటి శ్రమ ఉందనే విషయాలపై మాట్లాడేందుకు మనతో పాటు IAS civils ranker uma harathi ఉన్నారు. మేడం, ముందుగా congratulation.
Thank you.
All India మూడో ర్యాంక్ వచ్చింది మీకు. ఈ ర్యాంక్ రావడం పట్ల మీ ఫీలింగ్ ఏంటి, ఎట్లా అనిపిస్తుంది?
చాలా రిలీఫ్గా ఉంది, మళ్ళీ రాయనవసరం లేదని. సో అంతే, రిలీఫ్.
మొత్తంగా 5 అటెంప్ట్లు చేశారు. 4 అటెంప్ట్లలో కూడా మిస్ అయినటువంటి మీ ఎయిమ్, మీ లక్ష్యం ఐదో అటెంప్ట్లో నెరవేరింది. సో ఈ 4 అటెంప్ట్లలో మిస్ అయినప్పుడు ఎట్లా అనిపించింది మీకు? ఏమన్నా సమ్ బాధ, డిసప్పాయింటింగ్ ఫీలింగ్ అటువంటిది ఏమన్నా అనిపించింది?
యా, డెఫినెట్గా ఉండేది. అండర్ కాన్ఫిడెంట్గా ఉండటం, నన్ను నేను క్వశ్చన్ చేసుకోవటం, ఇవన్నీ very common on daily basis నేను ఫేస్ చేసేదాన్ని. బట్ మా పేరెంట్స్ సపోర్ట్తో, నా బ్రదర్స్ సపోర్ట్తో అండ్ my friends మోటివేషన్తో సమ్హౌ వాటి నుంచి బయటకు వచ్చి I continued working on my mistakes. So every ఫెయిల్యూర్ని ఒక లెర్నింగ్ లాగా చూస్తే we can go forward. So అది ట్రై చేశాను.
ఎట్లా ఉండేది మీరు సివిల్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు మీ దినచర్య కావచ్చు, మీ కార్యాచరణ ఎట్లా ఉండేది? నిద్ర లేని రాత్రులు లాంటివి ఏమైనా గడిపారా? ఎట్లా ఉండేది?
లేదు లేదు, నేను ఇన్ఫ్యాక్ట్ నా ఇనిషియల్ అటెంప్ట్స్లో చాలా ఎక్కువ చదివేదాన్ని. బట్ అంత చదవాల్సిన అవసరం లేదు. లాస్ట్ 2 అటెంప్ట్స్ నుంచి జస్ట్ 7 or 8 hours చదివినంతసేపు కరెక్ట్గా చదివి దాని తర్వాత వేరే వాటిలో టైం స్పెండ్ చేస్తుండే, లైక్ బ్యాడ్మింటన్ ఆడడం, రన్నింగ్ చేయటం, యోగా, కుకింగ్ చేయటం, వీటిలో. సో ఒక సెన్స్ ఆఫ్ బ్యాలెన్స్ ఉండాలి. 24 గంటలు పుస్తకంలో తలపెట్టాల్సిన అవసరం లేదు. చదివిన కొంచెం సేపే ఏం చదవాలో తెలుసుకొని అంత మాత్రం చదివితే సరిపోతుంది.
సో ఎందుకు మీకు ఇంత ఈ డ్రీమ్ ఎందుకు వచ్చింది? అంటే మీ ఫ్యామిలీలో మీ డాడీ ప్రజెంట్ ఒక ఎస్పీ క్యాడర్లో ఉన్నారు. మీ డాడీ మీకు ఇన్స్పిరేషనా? మీ డాడీని చూసినప్పుడే మీరు ఒక కలెక్టర్ కావాలనుకున్నారా, లేకపోతే మీ చిన్నప్పటి నుంచే మీకు ఈ డ్రీమ్ ఉండేదా?
అంటే మా ఫాదర్ కొంచెం యంగ్ ఏజ్ నుంచి సివిల్ సర్వీసెస్ గురించి మాట్లాడేవారు. ఇంటికి వచ్చి మా కలెక్టర్ ఇలా చేశారనో, ఎస్పీ గారు ఇలా చేశారనో ఎప్పుడు ఇంట్లో చెప్తూ ఉండేది. సో అది నా మైండ్లో ఉండే. బట్ బీటెక్ చేస్తున్నప్పుడు ఏమేమి కెరియర్ ఆప్షన్స్ ఉన్నాయని ఇవాల్యుయేట్ చేసేటప్పుడు ఇది ఒక కెరియర్ ఆప్షన్. సో నేను కన్విన్స్ అయ్యాను, okay, this is what I want to do అని. సో గ్రాడ్యుయేట్ అయినాక I started preparing.
So మొత్తంగా ఒక కలెక్టర్ కావాలనే ఎయిమ్తో ముందుకొచ్చారు. అదే దిశగా 5 అటెంప్ట్లు అటెంప్ట్ చేశారు. సో నిన్న రిజల్ట్ వచ్చేటప్పుడు కూడా ఆల్ ఇండియా థర్డ్ ప్లేస్లో మీకు వస్తుంది అని చెప్పి మీరు ముందే ఎక్స్పెక్ట్ చేశారు? ఆ రేంజ్లోనే కష్టపడి చదివారు?
లేదు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే మనం ఎంత బాగా రాసినా ఒక 10% ఛాన్స్ ఉంటుంది అసలు ఏ ర్యాంక్ రాకపోవటానికి, అంత హెవీ కాంపిటీషన్ ఉంటుంది. సో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ర్యాంక్ వస్తుందని. ఏదో ఒక ర్యాంక్ వస్తుంది అని మేబీ ఒక 80% సర్టనిటీ ఉండే, but I was not sure. అది నాకు సర్ప్రైజే.
ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీలో మీరు ఒక కలెక్టర్ కాబోతున్నారు, ఆల్రెడీ ఒక ఎస్పీ ఉన్నారు. సో ఎట్లా అనిపిస్తుంది మీ ఫ్యామిలీలో ఒక ఐపీఎస్ క్యాడర్, ఒక ఐఏఎస్ క్యాడర్ ఉన్నారు?
గాడ్స్ గ్రేస్, గ్రేట్ఫుల్ అంతే.
ఫర్దర్గా బై సపోజ్ ఏదో ఒక సందర్భంలో మీరు కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్నప్పుడు మీ డాడీ ఎస్పీగా మీకు వచ్చి సెల్యూట్ చేసిన అనుకో, అటువంటి సిచ్యువేషన్ ఎదురైతే ఎట్లా ఫీల్ అవుతారు?
అది మా ఫాదర్ డ్రీమ్. సో అది ఫుల్ఫిల్ అయితే, ఆయన డ్రీమ్ ఫుల్ఫిల్ అయితే I'm happy.
So ఒక కలెక్టర్గా మీరు ఎన్నిక కాబోతున్నారు. ఒక కలెక్టర్గా ఎంపిక అయిన తర్వాత ఎటువంటి సేవలు అందజేయబోతున్నారు? మీకు ఎటువంటి డ్రీమ్స్ ఉన్నాయి? ప్రజలకు ఎటువంటి సర్వీస్ ఇవ్వబోతున్నారు?
ఆ ప్లాట్ఫామే ఒక great opportunity for service. So I will try to be my best. So నేను నా బెస్ట్ ఇస్తే ఆ ప్లాట్ఫామే చేస్తుంది service. So I try to be my best.
ఒక జిల్లా కలెక్టర్ అంటే ఎంతగానో ఒత్తిడి ఉంటుంది. ఒక జిల్లా మొత్తానికి బాస్. ఆ జిల్లా కలెక్టర్పై రాజకీయమైనటువంటి ఒత్తిళ్లు కూడా ఉంటాయి. వాటన్నిటిని ఇంత చిన్న ఏజ్లో ఎట్లా ఫేస్ చేస్తారు?
నేర్చుకుంటాను, వెళ్తూ వెళ్తూ నేర్చుకుంటాను. లాస్ట్ 5 ఇయర్స్లో నేను నా తప్పుల నుంచి నేర్చుకోవటమే నేర్చుకున్నాను, ఇకపై కూడా నేర్చుకుంటూనే ఉంటాను.
ఆల్ ఇండియా మూడో ర్యాంక్ సాధించిన ఉమా హారతి ఇప్పుడున్నటువంటి యువతకు ఏం సందేశం ఇస్తారు?
మీకు ఇష్టమైంది చేయండి, ఇష్టపడి చదవండి. అండ్ ఎవ్వరూ కూడా నిరాశకు గురవ్వకుండా సక్సెస్ని చూడరు. సో అందరికీ ఉంటాయి లోస్, అప్స్ లైఫ్లో. So move through your lows and ups. మీ స్ట్రగుల్ని, మీ ప్రాసెస్ని ఓన్ అప్, మీది చేసుకోండి. And be proud of your failures, learn from your failures. ఫెయిల్యూర్ని ఒక చెడ్డ దానిలాగా చూడకండి. Failure teaches a lot than success. So own up your failures, learn from your failures and go ahead proudly.
Okay, ఫైనల్గా ఒకటి చెప్పండి, మీరు 4 అటెంప్ట్లలో ఫెయిల్ అయినప్పుడు కూడా మీ కుటుంబ సభ్యుల నుంచి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది? మీరంటే కొంత డిసప్పాయింట్ అయ్యారు, కుటుంబ సభ్యుల నుంచి చాలా అటెంప్ట్లు అయిపోయాయి, ఇంతవరకు నువ్వు సాధించలేకపోయావు, సరే వదిలేసి ఇప్పటితో అనేటటువంటి అటువంటి రెస్పాన్స్ ఏమైనా వచ్చిందా? ఎంకరేజ్మెంటే ఉందా?
యాక్చువల్లీ నేను చెప్తూనే ఉన్నాను అన్ని చోట్ల, 99% ఎఫర్ట్ అంతా మా పేరెంట్స్ది అండ్ my బ్రదర్ది, జస్ట్ 1% నాది. నేను చదివాను అంతే. చదవటం ఎవరైనా చదువుతారు, కానీ రైట్ సపోర్ట్ సిస్టమ్ ఉండాలి. అది ఉంటే ఎవరైనా చదువుతారు. అండ్ మా parents they provided. Last 5 ఇయర్స్లో ఎప్పుడు కూడా ఇంకెన్నిసార్లు రాస్తావనో, ఏదైనా వర్క్ చేస్తూ రాయొచ్చనో, లేదా పెళ్ళి చేసుకోవనో, ఇట్లాంటివి మా ఇంట్లో అసలు ఎప్పుడు వినిపించవు. So they believed in me more than I believed in myself. In fact వాళ్ళు, మా తమ్ముడు మా డాడీ కూర్చొని టాప్ 100లో వస్తుంది అని వాళ్ళు వాళ్ళు క్యాలిక్యులేషన్స్ కూడా వేస్తుండే. So when I had no confidence, so నాకు అట్లా మొత్తం సపోర్ట్ వాళ్ళదే. And hence my mother, my father and my brother credit అంతా వాళ్ళదే.
మీ బ్రదర్ ఏం చేస్తారు?
మా brother Indian Engineering Service IES, బాంబేలో సిపిడబ్ల్యూడిలో మొన్ననే జాయిన్ అయ్యాడు.
okay.
అతను కూడా ఆల్ ఇండియా 12th rank వచ్చిండే 2020లో.
రైట్. మొత్తంగా ఆల్ ఇండియా మూడో ర్యాంక్ సాధించినటువంటి uma harathi ప్రస్తుతం యువతందరికీ కూడా ఒక ఆదర్శనీయంగా కనిపిస్తుంది. ఎందుకంటే 4 అటెంప్ట్లలో సాధించలేనిది 5వ అటెంప్ట్లో ఎలాగైనా తన అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలనే ఏకైక లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరిగింది. అందులో భాగంగానే ఆల్ ఇండియా లెవెల్లో థర్డ్ ర్యాంక్ సాధించింది. కృషి, పట్టుదల ఉండాలి, మనం ఇష్టపడి చదవాలి, అప్పుడే విజయం మన చింతన చేరుతుందంటూ ఉమాహారతి తెలియజేస్తుంది. కెమెరా పర్సన్ సీనుతో మణికంఠ, rtv, Mahabub Nagar.